ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నుంచి మనం సంగతులు నేర్చుకుంటున్నాం. ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నారు. అందుకే ప్రభు స్తోత్రాలు. దేవుని పరిశుద్ధ గ్రంథాల నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చూద్దాం. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిను శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి దేవుని నుండి ప్రభు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల మా నాయన, మీకు వందనాలు. మీరు మాకు అనుదినము అందిస్తున్న మీ కృపను బట్టి మీకు స్తోత్రాలు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మేము కృపలో ప్రవేశించాం నాయన. ఆ కృపలో నిలిచి ఉండునట్లు మీ అనుదిన కృపను నాయన మీరు మాకు అందిస్తున్నందుకే స్తోత్రాలు. అనుదినము మాకు వినబడుతున్న మా ప్రభుని యేసుక్రీస్తు వారిని గుర్చిన సంగతులే మా అనుదిన కృపకు కారణం. నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మాతో మాట్లాడమని, మా జీవమునకును భక్తికిని సమస్తానికి కావలసిన వాటన్నిటినీ క్రీస్తులో మీరు భద్రం చేశారు. వాటన్నిటిని మాకు వినిపించమని యేసు ప్రభు వారి పేర ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక వ్రాస్తూ మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో సకల పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచారకులు అని అన్నాడు. సకల పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచారకులు. సకల పరిశుద్ధులు అనేది మనం విన్నాం. అధ్యక్షులు తర్వాత పరిచారకులు, డీకన్స్. అధ్యక్షుడు అనే మాటకి ఎపిస్కోపోస్, గ్రీకు భాషలో ఉన్న పదం ఏంటంటే ఎపిస్కోపోస్. ఎపిస్కోపోస్ అంటే సూపర్వైజర్, ఓవర్సీర్ లేదా సూపరింటెండెంట్. అలాగా అంటే వారి మీద విచారణకర్త లేదా వారి పైన నియమించబడినవాడు అని అర్థం అన్నమాట. ఇప్పుడు యోసేపు ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత ఆదికాండం 37వ అధ్యాయం నుంచి మనం చదివితే, యోసేపు ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత యోసేపు ప్రభువు తనకు తోడై ఉన్నాడు కాబట్టి తన ప్రవర్తన అంతట్లోనూ తాను యథార్థంగా జీవించగలుగుతున్నాడు. ఇలా జీవిస్తున్న క్రమంలో అతన్ని ఎరిగిన పోతీఫరు, ఇతడు వచ్చిన తర్వాత నా ఇల్లు ఆశీర్వదించబడింది అని అతడు ఎరిగి, ఇతరుని బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెను అని యోసేపును బట్టి తనకు కలిగిందంతా తను గమనించి యోసేపును ఆ ఇంటిపైన ఆయన తర్వాత వ్యక్తిగా పెట్టాడనమాట. నమ్మకత్వాన్ని బట్టి. ఇప్పుడు అలా ఆలోచిస్తే ఎంత నమ్మకస్తుడు యోసేపు అంటే, యోసేపు ఎంత నమ్మకస్తుడు అంటే అసలు తన భార్య యోసేపు భార్య పోతీఫరే భార్య యోసేపును పట్టుకొని తను తనతో శయనించమని అడిగినప్పుడు కూడా, నా యజమానుడు నిన్ను తప్ప సమస్తం నాకు అప్పగించాడని చెప్పాడు. నిన్ను తప్ప సమస్తం నాకు అప్పగించాడని చెప్పాడు. ఎంత నమ్మకత్వం అంటే అసలు వీటన్నిటికీ ఫస్ట్ మూలం ఏంటి? యోసేపు ఇంత నమ్మకంగా ఉండటానికి మూలం ఏంటంటే, యోసేపు ప్రారంభం నుంచి తను ప్రభువు స్వరం వింటున్నాడు అనమాట. తనకు వచ్చిన దర్శనాలు, తనకు వచ్చిన కలలు, ఇవన్నీ తన ప్రభు స్వరం, తన భవిష్యత్తు గురించి ప్రభు తనకిచ్చిన సంగతులు వింటూ ఆ దృశ్యాల మీదే, దేవుడు తనకిచ్చిన ఆ దర్శనపు దృశ్యాల మీదే మనసు పెట్టుకుని బ్రతుకుతున్నాడు తప్ప వేరొక ధ్యాస లేదు. అందుకనే తన చుట్టూ ఏం జరుగుతున్న వాటన్నిటినీ దేవుడు మనకిచ్చిన సంగతుల మీద మనం ఎప్పుడైతే మనసు పెట్టి, దేవుడు మనకిస్తున్న దృశ్యాలను మనం ఎప్పుడైతే మన కళ్ళ ముందు ఎల్లప్పుడూ పెట్టుకొని మనం సాగిపోతుంటామో, అప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నిటిలో సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపం, మనం చిక్కులు పడాలని చూసిన ప్రతిదీ, కీడుగా కనబడు ప్రతిదానికి మనం దూరంగా ఉంటాం మనం తెలియకుండానే. అందుకనే ఈ నెల ఫిబ్రవరి, ఈ నెలలో 18, 19, 20 తారీఖుల్లో పెంటపాడులో జరిగిన సభల్లో కూడా సందేశం ఏంటంటే, దేవుడు మనకు కొన్ని దృశ్యాలు చూపిస్తాడు. మన లైఫ్, మన భవిష్యత్తు ఆయన ఎలా డిజైన్ చేశాడో, తన భవిష్యత్ జ్ఞానంలో సిలువలో సమస్తము సమాప్తమని మన కొరకు పలికి తిరిగి లేచి ఆ సమస్తము మన కొరకు ఏదైతే పర్ఫెక్ట్గా ముగించాడో సమస్తము, ఆ సమస్తము, అది మన ఆరోగ్యమా, మన ఆర్థిక విషయాల, మన బిడ్డల విషయాల, కుటుంబ విషయాల, వివాహాల, ఉద్యోగాల, లేకపోతే సేవ, పరిచర్య, ఏదైతే అది, ఇవన్నీ ఆయన ముగించాడు. ఆయన ఎప్పుడైతే సమస్తము సమాప్తం అన్నాడో ఇక దాని అర్థం ఏంటంటే మీ హృదయంలో కలవరపడనీయకుడి అని అర్థం. యోహాను 14వ అధ్యాయం ప్రకారం మన హృదయాలు కలవరపడకుండా, దేని కొరకు టెన్షన్ పడకుండా ఉండటం కొరకు దేనిని గూర్చి చింతించకుడి. ఫిలిప్పీ పత్రిక 4:6, మత్తయి సువార్త 6వ అధ్యాయం, దేనిని గూర్చి చింతించకుడి అంటే మనం దేనిని గూర్చి చింతించకుండా, దేనికోసం కలవరపడకుండా, దేనికోసం టెన్షన్ పడకుండా ఉండటం కోసం ఎప్పుడైతే మనం ఆయన యందు విశ్వాసం ద్వారా, యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా దేవుని కుమారులం అయ్యామో, ఇక క్రీస్తులో సమస్తము సిద్ధం చేయబడ్డాయి. ఆ సమస్తము సమాప్తమని చెప్పిన యేసు ప్రభు తండ్రి వద్దకు వెళ్ళాడు. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరి కొరకు క్రీస్తు తండ్రి కుడిపార్శాన మన పక్షంగా, తండ్రి ఎదుట నీ పక్షంగా నా పక్షంగా తన ముఖమును చూపిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు ముఖమును చూస్తున్న తండ్రి మనల్ని సదాకాలానికి తన కుమారులుగా, తన ఎదుట నీతిమంతులుగా అంగీకరించాడు. కాబట్టి అక్కడి నుంచి పరిశుద్ధాత్ముడు మనకి ఇచ్చాడు నమ్మినప్పుడే. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నది ఎందుకంటే క్రీస్తు ఏ సమస్తము సమాప్తమని చెప్పి ముగించాడో ఆ సమస్తము మనకు తెలియజేయడానికి మనలోకి వచ్చాడు, మనం విన్నాం. ఇప్పుడు క్రీస్తు ముగించిన వాటన్నిటినీ దృశ్యరూపకంగా మనకు వినిపించేవాడే పరిశుద్ధాత్ముడు. సో యోసేపుకి దేవుడు తనకు చూపించిన దృశ్యాలు తన కళ్ళ ముందు ఉన్నాయి, ఆ దర్శనాలు తన కళ్ళ ముందు ఉన్నాయి. కాబట్టి తను వాటిని బట్టే ఇవి నాకు ఇచ్చినవాడు నమ్మదగినవాడు, ఈ దృశ్యాలు ఈ దర్శనాలు నాకు ఇచ్చినవాడు నమ్మదగినవాడు, వీటి యొక్క నిజ స్వరూపంలోకి నన్ను ఒక రోజు తీసుకుపోతాడన్న ధైర్యంతో వాటినే కళ్ళ ముందు పెట్టుకొని అన్నలో తన ఒంటి మీద ఉన్న వస్త్రాలు తీసివేసి గోతులో పడేసిన వాళ్ళంత కఠినంగా ప్రవర్తించిన, ఐగుప్తుకు ఒంటరిగా వెళ్ళిపోయిన, ఐగుప్తులో తనకంటూ ఎవరు లేని ప్రదేశంలో కూడా తన యథార్థతను, ప్రభువు తనకు తోడై ఉండటం ద్వారా తను యథార్థంగా జీవిస్తూ ఆ యథార్థతను బట్టి అనేక మందిని అక్కడ సంపాదించుకున్నాడు. సో అందుకనే వాటి యొక్క స్వారూప్యంలోకి వెళ్ళాడు. నిజంగా ఒకరోజు ఏ దర్శనాలు, ఏ కళ్ళైతే దేవుడు ఆయనకు చూపించాడో వాటి నిజ స్వారూప్యం. ఈరోజు ప్రధానమంత్రి అయ్యాడు కదా ఒకరోజు ఐగుప్తుకు. కారణం ఏంటనంటే నమ్మకంగా అసలు ఈ ఫిలిప్పీ పత్రికలో సకల పరిశుద్ధులు, నేను పరిశుద్ధుణ్ణి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాను, నేను పరిశుద్ధుణ్ణి అని నమ్మనోడు, నువ్వు నమ్మకపోతే నేను నీకు నమ్మకంగా ఏమి పరిశుద్ధాత్మను నడిపించగలడు? నేను పరిశుద్ధుణ్ణి అని ఎవరైతే నమ్ముతారో వారిలో ఉన్న పరిశుద్ధాత్మను నడిపిస్తాడు. నిన్న చెప్పుకున్నా, యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా మనలోకి వచ్చిన పరిశుద్ధాత్మని పేరు వాగ్దానం చేయబడిన ఆత్మ. మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ నడిపించాలంటే మనతో ఉండి ఆయన జీవమిచ్చు ఆత్మగా మనలో పనిచేయాలంటే మనం ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలా? యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాస మూలంగా నేను దేవుని ఎదుట నీతిమంతునిగా పరిశుద్ధునిగా నిలవబెట్టబడ్డాను అని ఒప్పుకున్నప్పుడు ఈయన పనిచేస్తాడు. ఈయన పేరు జీవమిచ్చు ఆత్మ అనమాట. ఈయన మనలో పనిచేస్తాడు. ఈయన పనిచేస్తే ఖచ్చితంగా మనకి దర్శనాలు, యేసయ్య వలె మనకు దర్శనాలు, దృశ్యాలు చూపిస్తాడు. ఆ దృశ్యాలు, ఆ దర్శనాలు మనకు చూపించటం మాత్రం, అవి మన చెవులకి వినిపించడం మాత్రమే కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9లో అవి మన చెవులకు వినిపించడం మాత్రమే కాదు, మన హృదయానికి గోచరమయ్యేలాగా, అర్థమయ్యేలాగా చేయటం మాత్రమే కాదు, వాటిని మన నోటితో మాట్లాడుతూ వాటి మీదే మన కనులు పెట్టుకుని జీవించేలా చేస్తాడు. ఒకరోజు వాటిని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చి జరిగిస్తాడు. అదనమాట. అసలు నమ్మకపోతే అధ్యక్షులు అనేది ఏముంది? అసలు సకల పరిశుద్ధులు అనేది నమ్మకపోతే అధ్యక్షులు అనే దగ్గరికి ఏం వెళ్తాం? అందుకనే పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచారకులు ఇలా అనుకోండి.
నేను పరిశుద్ధుణ్ణి అన్న సంగతే మనం ఎరక్కపోతే పరిశుద్ధాత్ముడు మనలో పనిచేయడు. పనిచేయకపోతే మనల్ని ఆయన నమ్మకమైన పరిచారకులుగా, న్యాయకులుగా వాడుకోలేడు, నియమించుకోలేడు, అర్హమైన పాత్రలుగా ఆయన వాడుకోలేడు. వాడుకోకపోతే మన ద్వారా పరిచర్య జరగదు. పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచర్య, పరిచారకులు. ఇలా అనుకోండి, పరిశుద్ధులు అనేది స్థితి, అధ్యక్షులు అనేది ఆ స్థితి ద్వారా కలిగే ఒక భాగ్యం, ఆ తర్వాత పరిచర్య. స్థితిని ఒప్పుకోకపోతే మనం అర్హమైన పాత్రలుగా ఉండలేం. అర్హమైన పాత్రలుగా ఉండలేకపోతే ఆయన వాడుకోలేడు. పరిశుద్ధులు అనేది స్థితి, అధ్యక్షులు అనేది అర్హమైన పాత్ర, పరిచర్య అనేది జరిగే పరిచర్య, పరిచారకులు అంటే జరగాల్సిన పరిచర్య, మనల్ని వినియోగించుకోలేడు. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్న మనం విశ్వాసమూలముగా జీవించుట అనే దాంట్లోకి మనం వెళ్ళాల. హెబ్రీ పత్రిక 10:38లో నా ఎదుట నీతివంతులు, అది ఫస్ట్. ఇప్పుడు విశ్వాసమూలంగా జీవించాలి సెకండ్. యేసు ప్రభునందు విశ్వాసమూలంగా దేవుని ఎదుట నీతిమంతులం ఫస్ట్ జరిగింది, అది అయిపోయింది. దాన్ని ఒప్పుకోవాలి. దాన్ని ఒప్పుకుంటే విశ్వాసమూలంగా జీవించడం అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను నీతిమంతుని పవిత్రుడని ఒప్పుకుంటే పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తాడో, ఆయన మనకు సిద్ధం చేసినవన్నీ దృశ్యాలుగా చూపిస్తూ ఉంటాడు. మనకి దర్శన రూపకంగా, దృశ్య రూపకంగా ప్రతి సంగతిని తేటగా వివరిస్తూ ఉంటాడు. అది ఆత్మ మనలో పనిచేయటం. ఆయన పనిచేస్తే మనం అధ్యక్షులు అంటే నమ్మకమైన వ్యక్తులుగా, నమ్మకమైన కాపరులుగా, నమ్మకమైన బాధ్యత కలిగిన వ్యక్తులుగా, నియమించబడిన వ్యక్తులుగా ఉంటాం. సేవకులే కానీ బాధ్యత కలిగిన వారే కానీ. అప్పుడు మన ద్వారా నమ్మకమైన పరిచర్య జరుగుద్ది, పరిచారకులుగా మనం ఉంటాం. అందుకనే ఫస్ట్ యేసుక్రీస్తు ప్రభువారు నేను దేవుని కుమారుణ్ణి అనేది ఆయన మర్చిపోలా. కాబట్టే ఆయనకు అప్పగించబడిన నమ్మకమైన పనిని బట్టి నమ్మకమైన వాడుగా వచ్చాడు, నమ్మకంగా పరిచర్య చేశాడు. సో సేమ్ అలాగే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను నా స్థితిని మర్చిపోకూడదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను నీతిమంతుడిని, పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు, వాగ్దానపాత్మ అని మనం ఎంత ఎరుగుతామో మనలో ఉన్న వాగ్దానపాత్మ ఇప్పుడు జీవమిచ్చే ఆత్మగా మనలో రూపాంతరం చెంది మనల్ని నడిపిస్తాడు. ఆయన జీవమిచ్చే ఆత్మగా మనలో పనిచేస్తే మనలో రూపాంతరత, యోసేపు ఎలా జీవించాడు, ఎంత బాగా జీవించాడు, నువ్వు అలా జీవిస్తున్నావా అనే దానికంటే యోసేపు ప్రారంభం నుంచి ప్రభువుతో ఉంటున్నాడు. ప్రభువు తనకు చూపించిన దృశ్యాలను బట్టి జీవిస్తున్నాడు. కాబట్టే యోసేపు మనసంతా దేవుడు తనకిచ్చిన దృశ్యాల మీద, ఆ భవిష్యత్ దృశ్యాల మీద, ఆ సంగతుల మీద ఉంది కాబట్టి ఇక ఆయనకి ఏం పట్ల. అందుకని మన మనసు మనం కూడా ఆయన మనకు దృశ్యాలు ఇస్తాడు, వాటి మీదే మన మనసు పెట్టాలి. అధ్యక్షులు అంటే ఎపిస్కోపోస్. ఎపిస్కోపోస్ అంటే పైన నియమించబడిన వారు, విచారణకర్తలు అని. యోసేపు విచారణకర్త కదా, విచారణకర్త నియమించబడ్డాడు. చెరసాల్లోకి వెళ్తే అక్కడ విచారణకర్తగా నియమించబడ్డాడు. పోతీఫరింట్లోకి వెళ్తే పోతీఫరింట్లో విచారణకర్త అంటే సూపర్వైజర్. సో ఇదంతా దేన్ని బట్టి జరిగింది? అతడు విచారణకర్తగా నియమించబడటం అనేది ప్రభువు అతనుకు తోడై ఉండి అతని పక్షంగా చేస్తున్న, అతడు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో ప్రభు ఇస్తున్న అభివృద్ధి క్షేమమును బట్టి కలిగిందనమాట. సో మనం అడుగుపెట్టిన ప్రతి స్థలంలో మనం క్షేమం పొందాలి, మనం ఘనపరచబడాలి అని అంటే మూలం ఏంటంటే ప్రభు మనకిచ్చిన దృశ్యాలు మనం కళ్ళ ముందు ఉండాలి. అసలు వీటన్నిటికంటే ముందు ఇలా అనుకుందాం, ప్రభు మనకిచ్చిన స్థితి మనం ఎరగాల. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నేను పరిశుద్ధుణ్ణి, నీతిమంతుణ్ణి, పరిశుద్ధాత్మక ఆలయాన్ని, ఇది మన మనసులో ఉండాలి. ఈ స్థితి నువ్వు ఎంత ఒప్పుకుంటావో అంతగా నీకు ఆయన దృశ్యాలు కనబరుస్తాడు. నిన్ను ఒక నమ్మకమైన వాడుగా, ఆ స్థితిని ఎంత ఎంచుకుంటావో అంత నిన్ను నమ్మకమైన వానిగా ఆయన ఎంచుతాడు. అదే నమ్మకత్వం. అప్పుడు ఆ నమ్మకత్వంలో నుంచే మనకి పరిచర్య అప్పగించబడుతుంది. దేవుడు ఇంత గొప్ప ఈ జీవితాన్ని అసలు మీరు ఏమనుకుంటారంటే, నేనేం చేస్తే, నేనేం చేస్తే, నేనేం చేస్తే, నేనేం చేస్తే మా పరిస్థితులు బాగుపడతాయి, మేమేం చేస్తే మా పరిస్థితులు బాగుపడతాయి, మేమేం చేస్తే అనుకో, మేమేం చేస్తే, మేమేం చేస్తే, మేమేం చేస్తే కాదు. ఆయన ఏమంటున్నాడంటే, నువ్వు పరిశుద్ధుడివి, నువ్వు క్రీస్తునందు దేవుని నీతి అన్నావు, దాన్ని నమ్మంటున్నాడు. నమ్మితే అసలు నువ్వు విశ్వసించినప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నీకు కలిగిన స్థితిని నువ్వు ఎంత ఒప్పుకుంటే, ఆ స్థితిని నువ్వు ఎంత ఒప్పుకుంటావో, లోపల దాన్ని ఎంతగా నువ్వు ఎంచుకుంటావో అదే అసలు నీ స్థితి మార్చేది, ఆధ్యాత్మికంగా నీ పరిస్థితులు మార్చేది అదే. అది ఒప్పుకోని వాళ్ళు ఎవ్వరిలో పరిశుద్ధాత్ముడు వాగ్దానపాత్మగా ఉంటాడు, కానీ జీవమిచ్చాత్మగా ఆయన ఉండలేడు. యేసుప్రభుని విశ్వసించిన వారందరిలో వాగ్దానపు ఆత్మగా ఆయన ఉన్నాడు. కానీ ఆయన జీవింప చేయలేడు అందరినీ. ఆయన జీవమిచ్చు ఆత్మగా ఉండలేడు. ఎప్పుడు? యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన నేను దేవుని ఎదుట పరిశుద్ధుడిని, నీతిమంతుడని ఎంచుకోనప్పుడు. అందుకనే రోమాపత్రిక 6:11లో యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచటం అంటే ఆయనతో చనిపోవుట, ఆయనతో తిరిగి లేచుట. ఆయన మరణంలో మీ మరణం ఉంది, ఆయన పునరుద్ధానంలో మీ పునరుద్ధానం ఉంది. ఎందుకు? ఆయన మరణించింది నీ కొరకే, ఆయన లేచింది నీ కొరకే. కాబట్టి ఆయన చనిపోయాడంటే నువ్వు చనిపోయావు. విశ్వసించిన నువ్వు క్రీస్తుతో చనిపోయావు, పాపం విషయంలో చనిపోయావు, నువ్వు ఇక పాప విముక్తుడివి. క్రీస్తుతో లేచిన నువ్వు నీతిమంతుడివి, నీ నీతి కొరకు ఆయన లేచాడు. సో ఇప్పుడు క్రీస్తు తండ్రి ఎదుట ఉన్నాడు, నువ్వు కూడా తండ్రి ఎదుట ఉన్నావు. ఎఫెసీ 2:7. ఇది మన స్థితి, ఇది మన స్థితి. ఈ స్థితిని ఎరగనోడు నెక్స్ట్ లెవెల్. నేను పరిశుద్ధుడని ఎరగనోడు అధ్యక్షుడనే లెవెల్కి వెళ్ళలేడు. అధ్యక్షుడనే లెవెల్కి వెళ్ళకపోతే పరిచర్య అనేది చేయలేడు. అంటే స్థితి ఎరక్కపోతే మనం నమ్మకస్తులం కాదు. మనం నమ్మకస్తులం కాకపోతే మనకు పరిచర్య అప్పగించబడదు, మన ద్వారా పరిచర్య ఏమి జరగదు. అర్థమైందా? స్థితి ఎరగని వాళ్ళు నాయకులుగా చాలామంది అవుతున్నారు. కానీ లెక్క ప్రకారం ఏంటి? స్థితి ఎరిగితేనే నాయకత్వం అప్పగించబడుతుంది. ఆ నాయకత్వం స్థితిని బట్టి నాయకత్వం, పరిచర్య. సో అందుకనే మనం స్థితి ఎరగకపోతే చాలామంది సంఘము అంటే ఎవరో, యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వారు దేవుని ఎదుట ఎలా ఉన్నారో, యేసుప్రభునందు విశ్వాసమును బట్టి దేవుని ఎదుట విశ్వసించిన వారు ఎలా నిలబెట్టబడ్డారో ఎరగని సేవకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, విశ్వాసులు కూడా ఉన్నారు. సో ఇలా వీళ్ళందరూ చాలా చేస్తూ ఉంటారు, కానీ ఏం జరగదన్నమాట. ఎందుకు అంటే వారు స్థితి ఎరగలేదు కాబట్టి వారు అధ్యక్షులు కారు, వారి ద్వారా పరిచర్య జరగదు. అంతే, జరగట్లే చాలా చోట్ల. లౌకిక సంఘంలో జరిగిందా? జరగలే. కానీ లౌకిక సంఘం వారు లోపలుండి మేము ధనవంతులు, ధనవృద్ధి చేసుకున్నాం, మేము గొప్పవారు అని అనుకుంటున్నారు. కానీ యేసుప్రభు వారు బయట ఉండేవన్నాడు, ఇదిగో నేను తలుపునద్దు నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం వింటే నేను లోపలికి వస్తాను అని చెప్పాడు. ప్రభు బయట ఉన్నాడు, వీళ్ళు లోపల అంటున్నాడు అనుకుంటున్నారు గొప్ప గొప్ప మాటలు. కానీ ప్రభు చెప్పాడు, నువ్వు దిక్కుమాలిన వాడు, దరిద్రుడు, దిగంబరుడు, గుడ్డివాడు అని చెప్పాడు. సో కాబట్టి స్థితి ఎరక్కపోతే ప్రభునందు విశ్వాసం ద్వారా మనకు కలిగిన ఉన్నతమైన స్థితి, దేవుని కుమారులం, నీతిమంతులం, పవిత్రమైన స్థితి మనం ఎంత ఎరుగుతామో అంత నమ్మకంగా ఉంటాం. అంత నమ్మకమైన వారిగా మనల్ని ఎంచుకుంటాడు, పాత్రలుగా చేసుకుంటాడు. అప్పుడు మన ద్వారా పరిచర్య జరిగిస్తాడు. అందుకనే పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచర్య. అసలు పరిశుద్ధులు అనేది స్థితి ఎరక్కపోతే నమ్మకత్వం లేనట్టే, మనం నమ్మకమైన నాయకులు కాదు, మన ద్వారా పరిచర్య జరగదు. స్థితి ఎరిగితే ఆ విశ్వాస అయినా, ఆ నాయకుడైనా, ఆ సేవకుడైనా స్థితి ఎరిగితే అతడు ఖచ్చితంగా అధ్యక్షుడిగా దేవుని చేత వాడబడతాడు, నమ్మకమైన నాయకుడు అవుతాడు, నమ్మకమైన పరిచర్య అతని ద్వారా జరిగిస్తాడు. కాబట్టి దేవుడు ఈ సంగతులు మన కొరకు దీవించును గాక, ఈ సంగతులు మన అందరి హృదయాలు స్థిరపరచును గాక. ప్రార్థన చేద్దాం. దయగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సంగతులకే కృతజ్ఞతలు. ఈ సంగతులు మా అందరి జీవితాలు స్థిరపరచి బలపరచమని, ఇంకా మీ ఆత్మ దైవావేశం మాకు దయచేసి దైవావేశం వలన కలిగిన లేఖనాల్లోనికి మమ్మల్ని నడిపించమని, మీ సంగతులు తేటగా వివరించమని, ప్రియులందరికీ సంగతులు అర్థమైనట్లు కృప చూపించమని క్రీస్తు యేసు వారి ఘననామాన కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తూ ప్రియులందరూ మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగుగా దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.